హాయ్ అండి, welcome to my channel Babbu vlogs. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని కోరుకుంటూ ఇది మహాశివరాత్రి రోజు ఈవినింగ్ వ్లాగ్ అనమాట. ఆ రోజు సాయంకాలం శివాలయానికి వెళ్దామని రెడీ అయ్యి కూర్చున్నాను. మా వారు ఈరోజు శివాలయం వెళ్దాం రెడీ అయ్యి అని చెప్పి వెళ్ళారు. రెడీ అయ్యి కూర్చున్నాను కానీ ఆయన ఇంతకీ రారు అంతకీ రారు, ఇంతకీ రారు అంతకీ రాదు. ఎదురు చూసి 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 కళ్ళు కాయలు కాసినాయి కానీ ఆయన ఇంకా రాలేదు. ఇంక నేను అలా ఎదురు చూసి ఏంటి ఇంకా రావట్లేదు అని ఆలోచిస్తూ కూర్చున్నాను. అంతే, ఎప్పుడు ఇంతే, ఎప్పుడు ఇలా లేట్గానే వస్తారు, ఎప్పుడు ఇలా లేట్ చేస్తారు, త్వరగా వెళ్తే బాగుంటుంది, అన్నీ చూడొచ్చు, ఏమన్నా షూట్ చేయొచ్చు అని మనసులో అనుకుంటా కూర్చున్నాను అనమాట నేను. ఈ లోపల ఆయన రానే వచ్చారు. ఏంటి అప్పుడే రెడీ అయిపోయావు అన్నారు. అదేంటండి శివాలయానికి వెళ్దామన్నారు కదా అని అడిగానండి నేను. అడిగితే శివాలయానికి వెళ్తే ఇప్పుడే వెళ్ళిపోతావు ఏంటి, చీకటి పడిన తర్వాత వెళ్ళాలి, చాలా బాగుంటుంది, ఇప్పుడు నుంచి ఏం పని, వెళ్దాం సిక్స్ థర్టీకి అన్నారు. అంతే, నేను ఒక్కసారే నీరు గారిపోయాను అనమాట. సరే అలాగే మీ ఇష్టం కానివ్వండి అని చెప్పి నా పనిలో నేనున్నా. మళ్ళీ ఎప్పుడైనా త్వరగా వెళ్దాం ఉన్నప్పుడు ఇంకా వద్దు అని మా నాసల మీద నీళ్ళు చల్లారనుకోండి, ఎందుకో కానీ ఆ ప్రయాణం చెయ్యాలని కూడా అనిపించదు నాకైతే మాత్రం. సరే కానివ్వండి, తప్పదు కదా, గుడికి కదా, ఎప్పుడంటే అప్పుడే వెళ్దాం, సరేలే కానివ్వండి అని అన్న తర్వాత అన్నీ అయిన తర్వాత బయలుదేరాం మా వారు నేను ఇద్దరం. తీరా బయలుదేరేటప్పటికి ఇక్కడ సూర్యుడు చూసారు, అస్తమించే సూర్యుడు, బాబ్బా మండే అగ్ని గుండంలో ఉన్నాడండి సూర్యుడు. అసలు చూస్తుంటే ఇంకా బాగా క్యాప్చర్ చేయలేకపోయానేమో నేను అనుకున్నాను. చాలా దూరంలో ఉంది ఆ కొండల మధ్యలో సూర్యుడు. తీరా మేము అనుకున్న ప్లేస్కి రీచ్ అయ్యే లోపల కొండల వెనక్కి సూర్యుడు వెళ్ళిపోయాడు. ఓన్లీ ఫైవ్ మినిట్స్లో చూడండి. ఇక్కడ ఒక షాప్లో కొబ్బరికాయ తీసుకున్నామండి మేము. అక్కడ కొబ్బరికాయ ఒలిచేవాడు లేడు. లేకపోతే మా వారు ఏ ఆడు లేకపోతే ఏమైంది, నేను వలలేనా ఏంటి తీయి అని తీసుకున్నారనమాట. పెద్ద పెద్ద కాయలు ఏరి రెండు పక్కన పెడితే అందులో వచ్చిన కాయ సైజ్ చూడండి ఎంత ఉందో, చిన్న కాయ. అసలు ఎంత నవ్వుకున్నామంటే. ఆ షాప్లో ఇవన్నీ బయట పెట్టి ఉంచారండి, మీకు కూడా చూపిద్దాం బాగున్నాయి కదా అని షూట్ చేశాను అనమాట. ఆ షాప్ మనకు తెలిసిన వాళ్ళదే. ఎలా ఉంది ఏంటి బాగుందా చూడండి. కొబ్బరికాయల విషయంలో అయితే మాత్రం చాలా డిసప్పాయింట్ అయిపోయాము మేము. తీరా ఒలిచేసాం కదా, తీసుకోవాలి మన వాళ్ళ షాప్ బాగోదని తీసుకుని గుడికి బయలుదేరాం.
సప్రకాశ మహాదేవ సర్వార్థ విలాప సభాఖ్యాభ్యంతరం జ్యోతిర్దీపయం దీపం దర్శనం దీపాంతరమాచమనయం సమర్పయామి. హర ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలయ నమో నమో ప్రవశ్రీ నమో నమో రుద్రాయ తథాయ క్షేత్ర నమో వంచతే పరివంచతే సాయో నమపతయే నమో నమో రోహితాయ సపదే వృక్షాణపతయే నమో ప్రియమణజ నమో నమో పరిగణేశ నమో ప్రథమాచ శ్వేచాగ్ర్యాచ సౌమ్యాచ అవసన సంత్రోచాచ దివ్యాచ పంచమో నవాకః. హర ఓం నమః చోరోత్రే చ నమో బిల్వినే చ కవచనే చ నమః శ్రుతాయ చ ససేనాయ చ షష్ఠో నవాకః. హరః ఓం నమో దుందుభ్యా చ హరణ్యా చ దృష్టవే చ ప్రముషాయ చ నమో భూతాయ చ ప్రీతాయ చ నమః శగణే చ సువర్ణాయ చ నమః స్వాయ చ సుధర్మే చ నమః సత్యాయ చ పత్యాయ చ నమో కాట్యాయ చ నిత్యాయ చ నమః సూత్యాయ చ సరస్యాయ చ నమో నాట్యాయ చ వైశక్త్యాయ చ నమో గోప్యాయ చ పట్యాయ చ వర్ష్యాయ చ వర్ష్యాయ చ నమో మేఘ్యాయ చ విద్య చ మైత్ర్యాయ చ తప్యాయ చ వాక్యాయ చ రేష్మ్యాయ చ వాస్తవ్యాయ చ వాస్తవాయ చ సప్తమో నవాకః. హరః ఓం నమః సోమాయ చ రుద్రాయ చ నమః తామ్రాయ చ అరుణాయ చ నమః శృంగాయ చ శుక్రాయ చ బిజిమాయ చ మగ్రే వదాయ చ త్వరే వదాయ చ మంత్రే చ నశే చ నమః క్షేభ్యో కేశేభ్యో నమో పరాచీనముఖాకృతేః. హరః ఓం సహస్రాణి సహస్రే రుద్రది భూమ్యాం తే షాడ్సహస్రోద్రేవ తన్వాని తస్మాన్ కిరణమింద్రక్షే భవతి లగ్నవసికంఠానివర్ణ దివాత్మకృపరస
శివాలయానికి వెళ్ళిన తర్వాత అక్కడ పూజ అది అంతా ముగించుకున్న తర్వాత అక్కడ ఉండే శివలింగాలకు అభిషేకం చేయడం కోసం అందరికీ పాలు ఇచ్చారండి. చాలా శివలింగాలున్నాయి అక్కడ, వన్ నాట్ ఎయిట్ శివలింగాలు ఉన్నాయన్నమాట. ప్రతి శివలింగానికి పాలు పోసుకుంటూ వెళ్ళాము. నేను మా వారు ఇద్దరు కూడా చాలా భక్తిగా పూజ చేసుకున్నాం ఈసారి. అక్కడ ప్రసాదం తీసుకుని మళ్ళీ వేరే గుడి అండి, ఇది దొడ్డ బసవేశ్వర స్వామి ఆలయం అన్నమాట. ఈ గుడిలో దేవుడు నందీశ్వరుడు ఉంటాడు, శివుడు కాదు, నందీశ్వరుడే దేవుడు అనమాట. ఇక్కడ విగ్రహం చూడండి, మీకు కూడా చూపిస్తాను. ఇటువంటి నందీశ్వరుని మీరు ఎక్కడా చూసుండ్రు. గుడి చుట్టూ ప్రదక్షిణలు ముగించుకుని అక్కడే బయటే కొబ్బరికాయ అది బయటే కొట్టుకోవాలండి. అగరొత్తులు కానీ దీపారాధన కానీ హారతి కర్పూరం కానీ మొత్తం అంతా బయటే చేయాలన్నమాట. అందరం ఇక్కడే పూర్తిగా చేసాము. నేను చేసినప్పుడు అయితే మా వారు షూట్ చేయలేదు, ఆయన చేసినప్పుడు మాత్రం నేను తప్పకుండా షూట్ చేశాను అన్నీ కూడా. ఆయనకి పెద్దగా షూటింగ్ అదంటే పెద్దగా ఇంట్రెస్ట్ ఏ ఉండదండి, దానికోసం ఆయన షూట్ చేయలేదు. మళ్ళీ మీ వారే చేశారు పూజ, మీరు చేయలేదు అని అడుగుతారని చెప్తున్నాను నేను. ఇక్కడ వినాయకుడు ఉన్నాడు అనమాట. ఏ విఘ్నాలు లేకుండా అన్ని విఘ్నాలు పోవాలని వినాయకుడు ఉంటాడు కదా, అలా వినాయకుడు ఉన్నాడు. మొత్తం అంతా ఇక్కడ అన్నీ చేసుకుని లోపలికి వెళ్ళాలన్నమాట. ఇక్కడ పక్కనే ఒక గుడి ఉందండి, అందులో శివుడు ఉన్నారు. శివుడు దర్శించుకుని గుడిలో దొడ్డబసవేశ్వర స్వామి ఆలయంలోకి దర్శనానికి వెళ్తున్నాం అన్నమాట మేము. ఇక్కడ బయట రెండు ఏనుగులు ఉంటాయండి. ఆ రెండు ఏనుగుల మీద పిల్లలు ఎక్కేది దిగేది ఎక్కేది దిగేది.
దేవుడిని దర్శించుకున్న చోట మాత్రం చాలా ఫుల్గా ఉన్నారండి జనం. అయినా తప్పదు కదా, పండగలప్పుడు ఇలానే ఉంటారు కదా. చూడండి లోపల నందీశ్వరుడు ఉన్నాడు, ఆకుపూజ కూడా చేసి ఉందన్నమాట. నంది ఏకశిలా విగ్రహం అనమాట అండి. దర్శనం అయిన తర్వాత కాసేపు గుళ్ళో కూర్చుని మేము ప్రసాదం తీసుకోవడానికి బయటకు వచ్చామండి. ప్రసాదం లైన్ చూసారంటే ఆశ్చర్యపోతారు. ఇక్కడి నుంచి చివరి నుంచి ఆ చివరి వరకు ఉంది. మా వారు పాపం చాలా సిన్సియర్గా లైన్లో నిలబడ్డారు. నేను నవగ్రహాలు ప్రదక్షిణ చేస్తానండి అని అక్కడికి వెళ్ళి నవగ్రహ ప్రదక్షిణ చేసి వాటిని పక్క నుంచి అటు నుంచి వెళ్ళి ఇద్దరికి చెరువు ప్రసాదం ప్యాకెట్ తీసుకుని బయటకు వచ్చేసాను అనమాట. అలా జరిగింది. ఈ గుడి పైన ఉండి విగ్రహాలండి ఇవన్నీ కూడా. గుడి చాలా బాగుంటుంది. ఈసారి ఎప్పుడైనా డే టైంలో వెళ్ళినప్పుడు తప్పకుండా మీకు మొత్తం మీకు మొత్తం ఇంకా బాగా షూట్ చేసి పెడతానండి. ఇప్పుడు చాలామంది జనం ఉన్నారు కదా, ఫోన్ ఎక్కువగా వాడడం అది కూడా చాలా ఇబ్బంది అనిపించింది అక్కడ. దేవుని దర్శనం చేసుకుని అంతా పూజ అంతా సక్రమంగా చేసుకుని రావాలనే ఉద్దేశంలో చాలా తక్కువగా షూట్ చేశాను అనమాట. బయటికి తిరిగి వచ్చేటప్పుడు ఇక్కడ ఒక చిన్న రథం ఉందండి. ఈ రథం చాలా బాగుంది. దేవుడి రథం అనంట, ఊరేగింపు అప్పుడు తీస్తారంట. దేవుడికి చిన్న రథం పెద్ద రథం రెండు ఉంటాయండి. ఈ చిన్న రథం గుడి చుట్టూ తిప్పుతారంట, పెద్ద రథం బయట వీధుల్లో తిప్పుతారనమాట. ఇక్కడ దేవుడికి జాతర జరుగుతూ ఉంటుందండి, అప్పుడు తీస్తారు ఇవన్నీ కూడా. ఎలా అయితే దర్శనం అంతా ముగించుకుని చక్కగా పూజ చేసుకుని బయటకు వచ్చేసామండి. బయట ఇవన్నీ తాళ్ళు, దేవుడి విగ్రహాలు, విభూది మొత్తం అంతా అమ్ముతారనమాట అటు ఇటును. ఇవన్నీ షూట్ చేస్తూ వెళ్ళిపోతున్నాను. వెళ్ళిపోతుంటే ఇక్కడ శివయ్య నందీశ్వరుడు నన్ను వదిలేసి వెళ్ళిపోతావా అంటూ పిలిచినట్టు నన్ను నాకు అనిపించిందండి. వెనక్కి తిరిగి చూస్తే రెండు విగ్రహాలు చిన్న చిన్న ఎంత క్యూట్గా ఉన్నాయో అవి కూడా షూట్ చేశాను చూడండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. పక్కన బెల్ కొట్టండి, నేను పెట్టే ప్రతిదీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఓకే, సర్వే జన సుఖినో భవంతు. కానీ శివుణ్ణి నందీశ్వరుణ్ణి చూడండి ఎంత చక్కగా ఉన్నారో, రా రా అని పిలుస్తున్నట్టు అనిపించింది నాకైతే మాత్రం. చాలా చాలా బాగున్నారు. లాస్ట్లో బయట ఈ దేవుడిని దర్శించుకుని మేమిద్దరం చక్కగా ఇంటికి వచ్చేసాం అనమాట. ఈరోజు చాలా బాగా జరిగింది శివరాత్రి. చెప్పాలంటే నా లైఫ్లో ఫస్ట్ టైం అనమాట ఇలా జరగడం. ఈ వీడియో మీకు నచ్చిందండి? నచ్చితే నన్ను తప్పకుండా ఎంకరేజ్ చేయండి. ఇటువంటి మంచి మంచి వీడియోస్ పెట్టడానికి చాలా ట్రై చేస్తాను మీకోసం. ఓకే, ఓం నమః శివాయ, శంభో శంకర.